నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలో అహోబిలంలో వెలిసిన లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న హీరో సాయిధరమ్ తేజ్. ఆళ్లగడ్డ మండలం అహోబిలం లక్ష్మీనరసింహస్వామిని హీరో సాయిధరమ్ తేజ్ దర్శించుకున్నారు. లక్ష్మీనరసింహస్వామికి సాయిధరమ్ తేజ్ ప్రత్యేక పూజలు ఆలయ వేద పండితుల మధ్య నిర్వహించారు. దర్శనానంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అర్చకులు సాయిధరమ్ తేజ్కి అందజేశారు. హీరో సాయిధరమ్ తేజ్ మాట్లాడుతూ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. తాను నటించబోయే సంబరాల ఏటిగట్టు సినిమా అప్డేట్ చెప్పుకొచ్చారు. యువత బైక్పై వెళ్లేటప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరించాలని సూచించారు. ఆయన వెంట ఆళ్లగడ్డ జనసేన నాయకులు మైలేరి మల్లయ్య, నంద్యాల జనసేన నాయకులు పిడతల సుధాకర్, పబ్బర్తి రవి తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడానికే వచ్చానండి, ఇంకేమీ లేదు. జస్ట్ ఆయన ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుని వచ్చాను. అది చాలా హాయిగా చాలా ఈజీగా అయిపోయింది. ఆ పోలీస్ సహకారంతో అండ్ సహకారంతో అలాగే అర్చకులతో అక్కడ ఆలయ సిబ్బందితో అందరూ బాగా బాగా నన్ను దగ్గర నుంచి చూస్తున్నారు. సో చాలా బాగుంది. చాలా చాలా విశిష్టతతో చాలా నాకు అవి విశిష్టత నాకు కలిగిందండి. చాలా బాగుంది. సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి. నేను అలాగే అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి కోరుకున్నాను. ప్లీజ్ దయచేసి చూడండి.
నెక్స్ట్ ఏమో మూవీ రాబోతుంది సార్?
నెక్స్ట్ సంబరాల్లో ఏటిగట్టు అని చెప్పి ఒక సినిమా ఉందండి. సో అది అదొకటి జరుగుతుంది షూటింగ్. సో నెక్స్ట్ అదే అండి.
పవన్ కళ్యాణ్ గారికి మీరు చాలా ఇష్టమైన వ్యక్తి. సో భవిష్యత్తులో ఆయనను అనుకరించి ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా?
సార్ నేను ఈ క్షణంలో బతికే మనిషి అండి. రేపు పొద్దున ఎందుకు నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను భోజనం చేసాను లేదని చూసుకుంటాను. రేపు ఎల్లుండి ఏమవుతుందో తెలియదు మనకు. మనకైతే మీకు తెలుసా? మీకు మీరు ఇప్పుడు మీ మీ పనిచేయ టీవీ మీరు ఎవరు రావచ్చు కదా, చెప్పాను కదా.
లేదు.
చూద్దాం రేపు.
ప్రత్యేకించి రావాలని రాజకీయాల్లోకి కోరుకుంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి
ప్రస్తుతం ప్రస్తుతానికి అయితే ప్రస్తుతానికి అయితే నాకు ఈ పూట భోజనం చేశాను లేదా, నేను అసలు నలుగురికి సాయం చేయగలను చేయగలను లేదని చూసుకుంటాను. రాజకీయం అనేది చాలా చాలా వైడ్ సబ్జెక్ట్, అది చాలా నేర్చుకోవాలి. అంత ఈజీ కాదు. నాకేదో ఒక ఫాలోయింగ్ ఉందని చెప్పేసి సినిమాలో సినిమాలో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి పొలిటిక్స్ రావడం కరెక్ట్ కాదు. చాలా నేర్చుకోవాలి, అంత ఈజీ కాదు. మీరు అడిగినంత ఈజీ కాదు క్వశ్చన్. మీరు ఎంత ఈజీ అడిగేది క్వశ్చన్, నేను పాలిటిక్స్ వస్తాను అంత ఈజీ కాదు. పాలిటిక్స్ అంటే చదువుకోవాలి, చాలా చదువుకోవాలి, జనాల సమస్యలు ఏంటి తెలుసుకోవాలి, చాలా ఉంటుంది. సో దయచేసి నన్ను సినిమా నుంచి దూరం చేయకండి. హ్యాపీగా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయడమే ఉన్నాను, అది తీసుకుంటాం.
ఇంతకుముందు మీరు కామిక్ రోల్స్ లో బాగా ప్రేక్షకులకు అలరించారు. ఈ మధ్య కాలంలో కొంచెం సీరియస్ పాత్రలు చేయడానికి గల కారణం?
ఏమైనా తప్పుందంటే?
తప్పు లేదండి, ఏదన్నా.
అంటే ఇదే జోనర్ లో వెళ్ళాలి.
సార్ బేసిక్లీ ఏమైందంటే నాకు నాకంటూ ఒక చిన్న షిఫ్ట్ కావాలి కదండి, నేను కూడా కొద్దిగా చూసుకొని చేయాలి కాబట్టి నేను అందుకని వెరైటీ రోల్స్ చేస్తాను, అంతే తప్ప ఇంకేం లేదు. అంతే.
ఓకే సార్, మొత్తానికి అహోబిలం ఎలా ఉంది?
అదిరిపోయింది, అహో అన్నట్టుంది నాకు నిజంగా. అసలు నిజంగా స్వామివారి దర్శనం దర్శించుకున్నప్పుడు నాకు అహో అని చెప్పి అనిపిస్తుంది. అహో అంటే ఆశ్చర్యం కదండి. సో ఆ ఆశ్చర్యం నిజంగా నేను గురయ్యాను.
మొత్తానికి మన జనసేన నాయకులైతేమి, ఇక్కడ అభిమానులు అయితేమి మిమ్మల్ని ఏ విధంగా స్వాగతం పలికారు? అంత బాగానే ఉంది.
నన్ను ఒక మామూలు సగటు మనిషిగా చాలా బాగా చూస్తున్నానండి. సో నాకు ఆ ప్రేమ ఆప్యాయత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు.
మీ రాబోయే సినిమాలో ఏమైనా అహోబిలంలో ప్రత్యేక పాత్రలు ఏమైనా సన్నివేశాలు
లేదండి, యాక్చువల్లీ పెట్టుకో పెట్టుకోవచ్చు, బట్ కథలో కుదరదు కదండి. కథలో కుదరకపోతే పెట్టుకోమని ఏం లాభం? సో కథలో కుదిరితే నేను డెఫినెట్ పెట్టుకుంటాను.
మీడియా తరఫున మెగా అభిమానులకు ఏమైనా చెప్పాలి?
దయచేసి ప్రతి ఒక్కరు మెగా అభిమానులు కాదు, ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ, బాలకృష్ణ గారి అభిమానులు కానీ, ప్రభాస్ గారి అభిమానులు కానీ, మహేష్ గారి అభిమానులు కానీ, అందరు హీరో అభిమానులు దయచేసి మీరు బైక్ తీసినప్పుడు హెల్మెట్ పెట్టు పెట్టుకోండి, హెల్మెట్ ధరించండి. అది చిన్న పక్క స్ట్రీట్ అయినా కానీ ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి. ఆ హెల్మెట్ పెట్టు పెట్టుకోవడం వల్ల నేను ఇవాళ బతుకున్నాను, ఈ ముందు మీ మీ ముందర ఉన్నాను. సో దయచేసి మీడియా వారైనా కానీ పోలీసు వారైనా కానీ ఒకటే రిక్వెస్ట్, దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, సేఫ్గా డ్రైవ్ చేయండి.
డ్రగ్స్ తరఫున ఏమైనా?
డ్రగ్స్ ఇప్పుడు అసలు తప్పండి, అది అది ఏం చెప్పాలి అసలు దాని గురించి?
అదే అదే ప్రస్తుతానికి యువత కావచ్చు.
ఆమె చెప్పేది వాళ్ళకి తెలియదు దానికి కాదు.
యువతకి మీరేం సందేశం?
యువతకు ఒకటే సాయంత్రం అది తప్పు, అది చేయకూడదు. కావాలంటే మీరు మీ హెల్త్ మీద ఫోకస్ పెట్టుకోండి, జిమ్ చేయండి, లేదా ఒక మంచి ఆట మీద ఫోకస్ పెట్టుకోండి, లేదా యోగా చేయండి, లేదా మెడిటేషన్ చేయండి. రకరకాల ఆర్ట్స్ ఉన్నాయి. సో దాని మీద ఫోకస్ చేయండి. పెయింటింగ్ అని అవ్వచ్చు, లేదా మీ ఫోటోగ్రఫీ అవ్వచ్చు, స్పోర్ట్స్ అని అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో మీ ఫోకస్ అనేది దాని మీద పెట్టుకోండి, మీ హెల్త్ మీద పెట్టుకోండి, మీ మీద ఇన్వెస్ట్ చేయండి. మీరు ఎంత ఒక ఎంత కొంత డబ్బులతో మీరు ఆ పర్టికులర్ పదార్థ పదార్థం కొంటారు కదా, ఆ డబ్బులు అయితే మీ మీద ఖర్చు పెట్టుకోండి, మీ బాడీ మీద లేకపోతే ఎలాగో ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి, బాగుంటుంది.
మెగాస్టార్ తో మీ ఏమన్నా సినిమా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా అతి త్వరలో?
నేను ఎక్స్పెక్ట్ చేస్తానండి.
మెగాస్టార్ తో మీరు కలిసి ఆహా, అంటే మేము కూడా
అదే నా నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను, అది వస్తే బాగుంటుంది. మా ముగ్గురు మాయలో ఇద్దరు మాయలు అయితే అయిపోయారండి. సో ఆ మిగిలిన ఏకైక మా మెగాస్టార్ గారు, ఆ అవకాశం వస్తే నేను వెంటనే చేస్తాను.
అదేదో చిన్నప్పుడే చేశారు అనుకోండి, మేబీ వరుణ్ తేజ్ మేబీ ఎస్ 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 మీరు ఎప్పుడెప్పుడు
నేను చేయలేదు సార్, వరుణ్ గారు చేశారు, వరుణ్ గారు చేశారు, మా ఇప్పుడు వరుణ్ గారు చేశారు, మా తమ్ముడు చేశాడు, నేను ఒక్కనే ఇంకా ఏకాకల మిగిలిపోయా. సో తప్పకుండా అవకాశం తప్ప తప్పకుండా అవకాశం వస్తే నేను చేస్తాను.
సార్ త్వరలో మీ కాంబోలో రావాలని మేము.
నెక్స్ట్ షెడ్యూల్ ఏం సార్ ఇక్కడ నుంచి?
ఇంటికి వెళ్తాను.
ఇక్కడ ఏమైనా విజిటింగ్ ప్లేసెస్ ఇంకేమైనా?
ఆల్రెడీ మెయిన్ డిస్ట్రిక్ట్ వచ్చా కదండి, అంతే.
ఓన్లీ ఇక్కడ
నేను ఓన్లీ దేవుని దర్శనం వచ్చాను, దర్శనం చేసేది.
ఇంకా టెంపుల్స్
ఆ, అది తెలుసండి, అది నా నరసింహ అది కుదరలేదు. ప్రస్తుతానికి అయితే ఎగువ ఎగువ అహోబిలం అంత దిగువ అహోబిలంలో దర్శనం అయితే అయింది. సో తర్వాత మళ్ళీ ఇంకో రోజు ప్లాన్ చేసుకుని నా నరసింహ వారిని నేను దర్శించుకుంటాను.
పోలీస్ సెక్యూరిటీ అంతా ఓకే సార్ మీకు?
అదిరిపోయిందండి.
అదిరిపోయింది.
అసలు మామూలు కాదు, నిజంగా చాలా బాగా చేశారు. అంటే నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా చూస్తున్నారు. సో వాళ్ళకి నిజంగా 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 నేను thanks చెప్పుకోవాలి.
Thank you.
అది మురళీధర్ రెడ్డి గారు కానివ్వండి, మా ప్ర- ప్రసాద్ గారు కానివ్వండి, నా- నాకు చాలా చాలా thanks చెప్పుకోవాలి.
Okay sir, thank you very much. Thank you for your valuable time.
Thank you, thank you, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.